B V photo city indoor photography studio మా గుంటూరు జిల్లాలో మొట్టమొదటి ఇండోర్ ఫోటోగ్రఫీ స్టూడియో అండి. కంప్లీట్గా బేబీస్ కోసము, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ప్రీ వెడ్డింగ్కి, మెటర్నిటీ షూట్స్కి అందరికీ అందుబాటులో ఉండే విధంగా మన గుంటూరు లోకల్లో ఏర్పాటైన మొట్టమొదటి స్టూడియో అండి. సో ఇక్కడ ఏంటంటే మనము ఇక్కడ లోకల్లో బేబీ షూట్స్ కానివ్వండి, ఏదైనా మెటర్నిటీ షూట్ లాంగ్ జర్నీ చేసే వాళ్ళకి ఇబ్బంది లేకుండా మన లోకల్లో మన నేటివిటీగా ఇప్పుడు ప్రస్తుతానికి ఇబ్బంది పడుతుంది ఏంటంటే షూట్ మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ జర్నీల కారణంగా లాంగ్ జర్నీ చేయడానికి ఇబ్బంది పడే ప్రతి ఒక్కరికి కూడాను అందుబాటులో ఉండే విధంగా మాకున్న పదిహేను సంవత్సరాల ఫోటోగ్రఫీ అనుభవాన్ని బట్టి మేము కూడా కొన్ని విషయాల్లో ఫేస్ చేసిన ప్రాబ్లం దృష్టిలో ఉంచుకొని మా ఫోటోగ్రాఫర్లు అందరికీ అందుబాటులో ఉండే విధంగా మన లోకల్లో మన గుంటూరులో అందరికీ అందుబాటులో ఉండే మిడిల్ ఆఫ్ the city మేము ప్రిపేర్ చేయడం జరిగిందండి. ఇక్కడ ఏంటంటే జస్ట్ మనం పుట్టిన పిల్లల దగ్గర నుంచి బేబీ షూట్స్, బర్త్డే షూట్స్ కోసము, maternity shoot, pre wedding shoots అన్నిటికీ అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఫిక్స్డ్ సెటప్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడాను అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఫిఫ్టీ ప్లస్ థీమ్స్ మేము ప్రిపేర్ చేయడం జరిగింది.
గుంటూరు నగర గుంటూరు సిటీలో లార్జెస్ట్ స్టూడియో.
ఏంటంటే ఒక మాట సార్, ఇప్పటివరకు గుంటూరులో ఉన్నవన్నీ కూడాను ఏంటంటే అన్ని థీమ్స్ లేవండి.
జస్ట్ థీమ్స్ కాదా
అంటే ఓన్లీ బేబీ షూట్స్కి మాత్రమే ఏర్పాటు చేసిన స్టూడియోస్ ఉన్నాయి కానీ కపుల్ కోసం కానీ చెప్తారు.
లార్జెస్ట్గా?
మీరు తర్వాత చెబుతారు సార్.
ఓకే, ఇప్పటివరకు గుంటూరులో ఏర్పాటైన స్టూడియోలు ప్రస్తుతం ఉన్నవి ఏంటంటే జస్ట్ బోర్న్ బేబీకి బేబీ షూట్స్కి ఉన్న కాన్సెప్ట్లే ఉన్నాయి కానీ ప్రీ వెడ్డింగ్ పర్పస్ కానీ మెటర్నిటీ షూట్స్కి సంబంధించిన ఎలాంటి స్టూడియోస్ గుంటూరు లోకల్లో ఏర్పాటైనవి లేవు.
ఓకే ఓకే కంటిన్యూ.
వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మొట్టమొదటిసారిగా మన గుంటూరులో లోకల్లో అందరికీ అందుబాటులో అన్ని వయసుల వారికి అన్ని ఫంక్షన్స్కి అందుబాటులో అవగాహన ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఫోటోగ్రాఫర్కి కావాల్సిన ఎక్విప్మెంట్ కానివ్వండి, కావాల్సిన థీమ్స్ కానివ్వండి, అన్నీ ఫిక్స్డ్గా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కాస్ట్యూమ్స్ మేమే ప్రొవైడ్ చేస్తున్నాము, మేకప్ మేమే ప్రొవైడ్ చేస్తున్నాము. మంచి విశాలమైన ప్రదేశం ఉంది, అందరికీ అందుబాటులో ఉండే విధంగా డ్రెస్ చేంజింగ్ రూమ్స్ ఉన్నాయి, ఫీడింగ్ రూమ్స్ ఉన్నాయి, అన్నీ కూడా అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.
మా స్టూడియో ఏంటి స్పెషల్ మీరు అడిగారు. ప్రజెంట్ మనకి ఉన్న సిటీలో లాంగ్ ఇయర్స్ నుంచి ఎన్ని స్టూడియోలు ఉన్నా కూడా జస్ట్ ఒక రూమ్లో కొన్ని పిక్చర్స్ మాత్రమే, అంటే ఒకేసారి థీమ్ మల్టిపుల్ థీమ్స్ లేవు. బట్ ఫస్ట్ టైం గుంటూరు సిటీలో లార్జెస్ట్ స్టూడియో మనది. ఎట్ ఏ టైం మనకి fifteen to twenty themes above ఉన్నాయి readymade sets. Next sorry sorry sir
edit చేసుకుంటారు మీరు కూడా రండి.
దట్టు మా స్టూడియో స్పెషల్ ఏంటి అంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మేము ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామో, లోకల్లో ఏదైతే స్టూడియోస్కి వెళ్ళి కానీ ఏదైనా రెంటెడ్ స్టూడియోకి వెళ్ళినప్పుడు క్లయింట్స్ నుంచి మేము ఏదైతే ప్రాబ్లమ్ ఫేస్ చేసామో ఆ ప్రాబ్లము ఫర్దర్ ఫ్యూచర్ లేకుండా మాతోటి ఇంకా ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు, వాళ్ళకైనా సరే రెంటెడ్ స్టూడియోకైనా మేము ఇవ్వడానికి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి లేకుండా క్లయింట్కి కంఫర్ట్గా ఉండేట్టుగా సిటీలో మిడిల్ ఆఫ్ సిటీలో లార్జెస్ట్ స్టూడియోగా స్టార్ట్ చేశాం.
ఈ సదవకాశాన్ని.
ఆసక్తితోటి ఎంతగానో ఎన్నాళ్ళ నుంచో ప్రిపరేషన్ కోసం చూస్తున్నాము. మేము దాదాపు కొన్ని సంవత్సరాలుగా మన గుంటూరు లోకల్లో ఈ ఈ అవకాశాన్ని లేదు కాబట్టి ఫోటోషూట్కి, మెటర్నిటీ షూట్లు కానీ మా కస్టమర్తో మేము ఫేస్ చేస్తున్న ఎన్నో ప్రాబ్లమ్స్ చూసాం కాబట్టి ఒక ఐదు సంవత్సరాల నుంచి మేము ఎదురు చూసి ఇప్పుడు ఈ సంవత్సరం ఎలా అయినా మనకు అందుబాటులో అందరికీ అనుకూలంగా ఉండాలని, ముఖ్యంగా ఫోటోగ్రాఫర్స్ని దృష్టిలో పెట్టుకొని ఫోటోగ్రాఫర్స్ లాంగ్ జర్నీ చేయటం కానీ, కస్టమర్ అంత జర్నీ చేయలేక కొన్ని కొన్ని కొన్నిసార్లు షూట్ క్యాన్సిల్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. జస్ట్ బోర్న్ బేబీని షూట్ ఉన్న వాళ్ళు లాంగ్ జర్నీలు చేయడానికి అవకాశం లేక షూట్ క్యాన్సిల్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. తర్వాత మెటర్నిటీ షూట్కి సంబంధించిన వాళ్ళు, ఆ నెలలతో ఉన్న వాళ్ళు షూట్ మీద వాళ్ళకి అవకాశం ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ ఇక్కడ లాంగ్ జర్నీలు అంటే మనం ఇక్కడి నుంచి విజయవాడ కానివ్వండి, చీరాల కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి తప్ప మన లోకల్ అందుబాటులో ఉన్న ప్లేసెస్ అయితే మెటర్నిటీ షూట్కి సంబంధించి లేవు. సో ఇటువంటివి మేము ఫేస్ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మాకు ఐడియా ఉంది కాబట్టి వాటన్నిటిని నేను దృష్టిలో పెట్టుకొని మా ఫోటోగ్రాఫర్స్ మొత్తం కూడాను ప్రోత్సాహంతో, మా అసోసియేషన్ వాళ్ళ ప్రోత్సాహంతో ఒక ఒక అడుగు ముందు వేయటం జరిగింది. సో ఇక్కడ మన గుంటూరు నగరాలు ఐడి హాస్పిటల్ ఆపోజిట్లో మెయిన్ రోడ్ పక్కనే ఏర్పాటు చేయడం జరిగింది.